ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా టార్గెట్ చేసిన నాయకుడు ఎవరు లేరు. ఫస్ట్ టైం ఏమో తాజాగా Pawan కళ్యాణ్ గారు నిజంగా ఆయన సినిమాల్లో ఆయన అంటే రియల్ లైఫ్లో హీరో, రియల్ లైఫ్లో కూడా హీరో అనిపించేసుకున్నారు. ఎందుకంటే ఆయన్ని ఏదో ఒక రకంగా ఒక వార్నింగ్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారికి. గతంలో అంటే ఆయన నీ భాగోతం అంతా నాకు తెలుసు, నీ చరిత్ర నాకు తెలుసు, జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గర ఏం చేసావో నాకు తెలుసు, బంజారా హిల్స్ రోడ్ల మీద ఏం చేసావో నాకు తెలుసు అంటే మరి ఏం చేశారో చెప్పేస్తే అయిపోద్ది కదా. ఈ లీక్స్ ఎందుకు, మళ్ళీ ఈ ప్రోమోలు ఎందుకు, సినిమా మొత్తం చూపించేస్తే అయిపోద్ది. ఇంకా ప్రోమోలు వేసే సమయం కాదు ఇది. పట్టుమని 50 రోజులు కూడా లేవు ఎలక్షన్స్. ఇప్పుడు చెప్పాల్సింది చెప్పేసి చేయాల్సిన డ్యామేజ్ చేసేస్తే ప్రతిదీ ఒక అస్త్రమే. ప్రత్యర్థిని గద్దె దించడానికి ప్రతి అస్త్రాన్ని ఉపయోగించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు చూడు ప్రతి అస్త్రాన్ని ఉపయోగించేసుకుంటున్నారు. దత్తపుత్రుడు అనేశారు, ప్యాకేజీ స్టార్ అనేశారు, వాళ్ళతో కలిసి అన్నీ ఆయన చేయాల్సిన అన్నీ అనేశారు, 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాం అన్నీ అనేశారు. వ్యక్తిగతంగా అంత టార్చర్ చేసేసినప్పుడు ఇంకా ఆ సంయమనం ఎందుకు, ఇంకా ఆ మంచితనం ఎందుకు? నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు అంత దుర్మార్గుడు, నీచుడు, నికృష్టుడు అయితే ఆయన ఏం చేశారో, జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గర వేశారో, బంజారా హిల్స్ దగ్గర ఏం చేశారో, పోనీ ఇంటి వెనకాల ఇంటి ముందు ఏం చేశారో, ఆయన లీలలు ఏంటో బయట పెట్టేస్తే అయిపోతుంది కదా. ఇంకా నా దగ్గర ఉంది, నా దగ్గర ఉంది అంటే ఇప్పటి వరకు పాపం అటువంటి ఆమె ఈ పాటికి ఎప్పుడో టీడీపీ నాయకులు బయట పెట్టుండేవారు, ఎప్పుడో Janasena సైనికులు ఏ సోషల్ మీడియాలోనూ పోస్ట్ చేస్తుండేవారు. ఇప్పుడు వరకు ఎవరు చేయలేదు, సైలెంట్గా ఉన్నారు. అంతకు మించిన అద్భుతమైన ఇన్ఫర్మేషన్ Pawan కళ్యాణ్ గారి దగ్గర ఉందంటే అది ఎలా ఉంటుంది? ఇంతకుముందు వాలంటీర్ల వల్లే మొత్తం రాష్ట్రం నాశనం అయిపోతుంది, వాలంటీర్ల వల్లే అమ్మాయిలు కిడ్నాప్ అవుతున్నారు, అమ్మాయిల్ని వేరే రాష్ట్రానికి తరలించేస్తున్నారు, వాళ్ళ డేటా సేకరించని నాకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది, ఇంటెలిజెన్స్ నుంచి నాకు సమాచారం ఉందని అని మొన్న తీరా వచ్చేసరికి నేనేం అనలేదు వాళ్ళని అన్నారు. రేపొద్దున ఇది కూడా అలాగే ఉంటుందేమో. కాకపోతే ఏదో నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద అంత ఏమన్నా ఉంటే అది బయట పెడితే మంచి అస్త్రం అవుతుంది. రేపొద్దున 2024 రాజకీయాల్లో ఖచ్చితంగా అటువంటియే జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దింపడానికి కారణం అవుతాయేమో. ఉంటే బయట పెట్టేస్తే పోలే.